Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో తాగునీటి సమస్య పరిష్కారంలో గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి విఫలమైనట్లు గుంతకల్ జనసేన నియోజకవర్గ సమన్వయకర్త మణికంఠ, స్థానిక జనసేన నాయకులు పటేల్ సురేష్, చిన్న వెంకటేష్, బోయగడ్డ బ్రహ్మయ్య విమర్శించారు. గుత్తి పామిడిలో తాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు తెదేపా ప్రభుత్వ హయాంలో టెండర్లు నిర్వహించి పనులు ప్రారంభించినట్లు తెలిపారు. ప్రభుత్వం మారిపోవడంతో పనులు ఆగిపోయాయన్నారు. గుత్తిలో ఆగిపోయిన నీటి పథకం పనులను వారు పరిశీలించారు. వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గార్లదిన్నెలోని ఎంపీఆర్ డ్యాం నుంచి గుత్తి పామిడికి తాగునీటి అందించాల్సి ఉందన్నారు. పథకం పనులు పడకేసినా ఏనాడు ఎమ్మెల్యే పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే గుత్తి పట్టణంలో తాగునీటి సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వెంకటపతి నాయుడు, నాగయ్య, కార్తిక్ పాల్గొన్నారు.
ఇది ఇదిగా ఉంది. దీనికి సంబంధించి మా మిత్రుడు మణికంఠ గారు సమన్వయకర్తగా, ఈ గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్తగా ఇక్కడ విచ్చేశారు. ఇందులో భాగంగా ఈ సమావేశం నిర్వహింపదలిచాము. మొదటగా మా మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేశ్వర గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
నమస్కారములు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడము, నిన్న మన ఎమ్మెల్యే గారు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో డ్వాక్రా మహిళల గురించి గ్రౌండ్లో పెద్ద జరిగింది. ఏ కూడా మీకు అభివృద్ధి చేశాం, అన్ని చేశామంటారు. ఎక్కడ అభివృద్ధి చేశారు? ఏ వార్డు చూసుకున్నా నీళ్ళ సమస్య ఉంది. పోయి వార్డులో నెలకు నెలకు తూరి, ఇరవై రోజులకు తూరి వాటర్ వస్తుంది. ఇంతకుముందే పది సంవత్సరాల కిందటనే నాబార్డు నుండి ఒక కో నూట డెబ్బై కోట్ల నూట డెబ్బై మూడు కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది. అన్నీ తీసుకొని వచ్చి చేసినారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కొన్ని చేసి అన్నీ బంద్ చేసి పెట్టేసినారు. వాళ్ళకి జీ డబ్బులు లేక కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు డబ్బులు లేక వెనక్కి వెళ్ళిపోయినారు. అక్కడ కూడా వెళ్ళి మేము విజిట్ చేసి చూపించి వచ్చినాము. ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఏం చేయడం చేయడం లేదు. ఈయన చూస్తే సంక్షేమ పథకాలు అవి చేసినాం, ఇవి చేసినాం, ఊర్లో ఏ ఏం చేసినారు? మంచినీళ్ళు తాగడానికి నీళ్ళు ఇవ్వడం లేదు. తర్వాత రోడ్లు దుస్థితి ఎట్లుందంటే అంతా రోడ్లలో భార్య భర్తలు పోతుంటే కూడా కింద పడి నడుములు విరిగిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. ఇవి చూసుకోవడం లేదు. కానీ మేము అది చేసినాం ఇది చేసినామని మరి మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ మీద అట్లా ఊగుతాడు ఇట్లా ఊగుతాడని చెప్పి మాట్లాడతారు. మీరు సరిగ్గా ఉన్న వాళ్ళు మీరు కరెక్ట్ చేస్తే మేమేంటికి ఊగుతాము? మేము ఊగాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఉండేది నెల ఉంటారు మీరు, నెల ఉండిపోతే ఇప్పుడైనా దాన్ని చేసి మాకు ఈ నెల లోపలన్నా మాకు ఈ ట్యాంక్ సమ్మర్ ట్యాంక్ అన్ని కట్టించేసి చేస్తే కొద్ది నీళ్ళన పోస్తే బాగుంటుందని మిమ్మల్ని కోరుకొని ఇది చేస్తున్నాం.
మా జన సైనికులకు, మా జనసేన నాయకుడు మణికంఠ గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు. అయా ముఖ్యమంత్రి గారు, మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించి చేస్తే మీరు చేసింది ఏం చేస్తున్నారయ్యా? మీరు చేస్తున్నది ఒకటే ఒక పని చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే ఆరు నెలలకు నాడు, మూడు నెలలకు నాడు వచ్చి బటన్ నొక్కుతున్నారు, పోతున్నారు, ముద్దు నిద్ర నిద్రపోతున్నారు. కానీ ప్రజలకైతే బాధ్యతలు ఏమి కూడా పనులు ఒక్క పని చేసింది ఏం లేదు. మీరు ఏ ఒక్క కంపెనీ కూడా తెచ్చిపెట్టింది అయితే లేదు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వడం లేదు మీ ప్రభుత్వము. అంటే ఇంతటి ప్రభుత్వాన్ని మేము, మా వయసు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు, ఎప్పుడు కూడా నేను ఇటువంటి ప్రభుత్వాన్ని అయితే చూడలేదు. అయా ఇటువంటి ప్రభు ప్రభుత్వము ఎప్పుడు చూడలేదు. కాబట్టి మీరు ఇట్లాంటి ప్రభ ప్రభుత్వం ఇంకా మాకు అవసరం లేదని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మిమ్మల్ని అతి త్వరలోనే ఇంకొక నలభై రోజుల్లో ఇంటికి పంపించడానికి ప్రజలందరూ కూడా బాగా వేచి చూస్తున్నారు. మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించి ఇంకొక కొత్త ప్రభుత్వం అంటే జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మంచి ఒక ప్రభుత్వం అంటే యువకులకి కానీ ప్రజలకు కానీ రైతులకు కనుక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరు అని అందరూ వేచి చూస్తున్నారు. కాబట్టి మీ ప్రభుత్వం ఏం లేదండి, ఉండేది ఒక నలభై రోజులు మాత్రమే. ఈ నలభై రోజులు కూడా సమ్మర్ ఉండేది కూడా ఈ నలభై రోజులే ఉంటుంది. ఈ నలభై రోజులు మీరు ఎట్లాగో ట్యాంకర్ కట్టలేరు కాబట్టి ట్యాంకు కనీసం ఒక పది ట్యాంకులు పెట్టి గుత్తి గుత్తి ఆర్ఎస్ చట్నాపల్లి అంటే గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మొత్తం కూడా వాటర్ ఇవ్వాలని కూడా మేము జనసేన పార్టీ తరఫున బాగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మాకు ఇది ఒక డిమాండ్ చేసే హక్కు మాకు ఉంది. ఎందుకంటే మేము ప్రభుత్వాన్ని ఎన్నుకునేది కూడా మేమే కాబట్టి మాకు మిమ్మల్ని నిలదీసే హక్కు మాకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని గట్టిగా నిలదీస్తున్నాము. అయ్యా ఈ నలభై రోజులు ట్యాంకులు పెట్టి మంచి నీళ్ళు అందియాలని కోరుచున్నాం జనసేన పార్టీ తరఫున. జై జనసేన, జై జై జనసేన.
గుత్తి పట్టణ నిస్వార్థ పాత్రికేయ మిత్రులకు నా గౌరవ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం నందు ప్రధానంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం తాగునీటి సమస్య. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య నిజంగానే మీ పాత్రికేయ మిత్రుల ద్వారా స్వచ్ఛందంగా ప్రజలు బయటకు వస్తే తెలిసింది. ముఖ్యంగా ఈరోజు ఈ తాగునీటి ఎద్దడి వలన ఎంత ఇబ్బంది ఏర్పడింది అంటే చాలా చాలా అసలు గుత్తి పట్టణానికి ఎవరైనా పెళ్లి చేసుకుందామంటే కూడా ఇబ్బంది ఏర్పడేటువంటి కారణం ఏర్పడింది మరి గుత్తి పట్టణానికి యాడిసాంలే అని చెప్పని చెప్పి. ఇటువంటి సమస్య నెలకొకసారి రెండు నెలలకు ఒకసారి నీళ్ళు వస్తాయంటే ఇబ్బంది పడుతుంటే ప్రజలు వాళ్ళ ఆలోచనని వాళ్ళ ఇబ్బందుల్ని గమనించుకోకుండా మా గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు నిజంగా అనవసరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ ప్రతిపక్ష పార్టీల మీద కాలయాపన చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మేము ప్రశ్నిస్తాను ఏంటంటే, గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో మిడ్ పెన్నార్ నుంచి ఈ గుత్తి పట్టణము పామిడికి తాగునీటి సమస్యను తీర్చడానికి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్టు తాగునీటి సరఫరా పథకం కింద నాబార్డు నిధులతో దగ్గర దగ్గర సుమారు నూట డెబ్బై మూడు కోట్లు వెచ్చించి గుత్తి మున్సిపాలిటీకి పామిడికి సుమారుగా అరవై కోట్లు వెచ్చించి ఒక ప్రాజెక్ట్ని రూపకల్పన చేసి స్టార్ట్ చేస్తే దరిద్రం ఏంటంటే ప్రజల ఇబ్బందో మాదో కానీ టక్కని ఎలక్షన్స్ రావడం, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడడం, ఆ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికి దగ్గర దగ్గర అంటే ఐదు సంవత్సరాలు అవుతుంది. అసలు ఆ ప్రాజెక్టు పై పక్కన కూడా చూసింది లేదు. ఇప్పుడే మేమంతా మా మా బృందం అంతా జనసేన పార్టీ గుత్తి పట్టణం శాఖ అంతా పోయి పరిశీలన చేసి వచ్చాము. నిజంగా అంటే చూస్తే కడుపు తరకపోతుంది, తుప్పు పట్టిపోయినాయి అసలు ఆ అక్కడ ఉన్నటువంటి పనులంతా చూస్తుంటే. నిజంగా వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం పాలు, దాని గురించి ఆలోచన చేయకోకుండా పవన్ పవన్ కళ్యాణ్ ఊగితే ఏమి, ఇంకొకటి ఏదో పప్పు అంటే ఏంది, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అనవసరమైనటువంటి అసందర్భంగా మాట్లాడేటువంటి మాటలతో ప్రజల్ని పక్కదోవ పట్టించేదే గౌరవ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ పరిపాలన బాగుంటే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింటే ఈరోజు ప్రజలు నీరాజనం పలికి పోయినసారి ఏదో పెద్ద మెజార్టీ వచ్చింది మీకే జిల్లాలోనే అంటున్నారు, ఈసారి ఇంకా భారీ మెజార్టీ వస్తుండే. కానీ గుత్తి పట్టణ ప్రజలు చాలా విజ్ఞానవంతులు, ఇవన్నీ దగ్గర నుండి గమనిస్తున్నారు. ఖచ్చితంగా అంటే వైసీపీ పతనం ఈ గుత్తి నీటి సమస్య నుంచే స్టార్ట్ అయింది అని చెప్పని చెప్పి గంటవదంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అంటే మీరు చేసిన ఈ పని వలన, ఈ నీటి సమస్య వలన ప్రతి ఒక్కరు తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు. రాబోయేది జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వమే. ఖచ్చితంగా అంటే ఆ ప్రాజెక్ట్ ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని మేము కంప్లీట్ చేస్తాం. నిజంగా మీరు గుత్తి చెరుకు నీళ్ళని తెచ్చింటే అట్లీస్ట్ భూగర్భ జలాలన్నా ఉండేది, బోర్లు వేసుకుంటే కూడా నీళ్లు లేవు. నిన్నగా అసలు గుత్తి మున్సిపల్ కార్యాలయానికి ఎన్నిసార్లు శంకుస్థాపన చేసినారో నాకే తెలియదు అసలు. గత ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే, కానీ ఇంతకుముందు శాశ్వత మున్సిపల్ కార్యాలయం కట్టిందే లేదు. ముఖ్యంగా మా ఫోర్ వే రహదారి అసలు ఎందుకు స్టాప్ అయిందో అర్థం కాదు, అది ఎందుకు నిలబడిపోయిందో అర్థం కాదు, ఏమైందో అర్థం కాదు, ఎవరికి తెలియదు ఇది. అసలు ఆ ఎక్కడ అంటే అక్కడ ఆపిపోవడం వలన ప్రతిరోజు చాలా మంది వాహనదారులు ఇబ్బందులు పడుతూ నిజంగా అంటే ప్రతిరోజు ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. వీటన్నిటి గురించి ఏం గురించి ఆలోచన చేయరు. మళ్ళీ నిత్యము ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ చెప్తారంటారు, ఆ బ్రిడ్జ్ ఉంది, రైల్వే బ్రిడ్జ్, దీని గురించి కూడా ఆలోచన చేయరు. పక్కన ఈ సైడ్ ఉన్నటువంటి సేఫ్టీ డివైడర్స్ లేక అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి, దాన్ని ఏర్పాటు చేద్దాం అనేటువంటి ఆలోచన లేదు. ఇట్లా అనేక రకాల సమస్యలన్నీ గుత్తిపట్టణంలో పెట్టుకొని వీటి గురించి ఆలోచన చేసి వీటి గురించి ఏమైనా ప్రతిపాదన చేసి తెద్దాము, కంప్లీట్ చేద్దాం అనేటువంటి ఆలోచన లేకోకుండా అనవసరంగా నిత్యం ఎప్పుడు చూసినా కూడా పాత గ్రామ్ ఫోన్ రికార్డు లాగా ఎప్పుడు పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మీద నేను పోటీ చేసి గెలుస్తా, పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి గెలుస్తా, ఊగుతా, ఇవన్నీ నిజంగా గౌరవ శాసనసభ్యులకి మేము తెలియజేస్తుంది ఏంటంటే నిజంగా మీ మీద మాకు చాలా చాలా గౌరవంతో లాస్ట్ టైం మంచి మ్యాండేట్ ఇచ్చినాం. పైన ముఖ్యమంత్రికి one fifty one fifty one, ఇక్కడ చూస్తే బెస్ట్ మెజారిటీ. మీరు ఇవన్నీ మర్చిపోయినారు. ఏదేమైనా మేము కూడా మిమ్మల్ని ఆదరించాం. ఇప్పటికైనా కనువిప్పుగా అయ్యి ఖచ్చితంగా అంటే ఈ సమస్యల మీద దృష్టి పెట్టి మా మేము మాట్లాడేటువంటి మా మాటలు కక్ష సాధింపు కాకోకుండా కన్స్ట్రక్టివ్గా నిర్ణయాత్మకంగా ఆలోచన చేసి ఏదో మంచిగా చెప్తారా అని చెప్పని చెప్పని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని ఈ పనులన్నీ సంపూర్ణంగా చేయాలని చెప్పని చెప్పి కోరుతున్నాం. లేని పక్షాన ఖచ్చితంగా జనసేన టీడీపీ ప్రభుత్వం రాగానే మేమే బాధ్యత తీసుకొని ఈ పనులన్నీ నిర్వర్తించి ఖచ్చితంగా అంటే గుత్తి పట్టణ ప్రజలందరి మన్నలు పొందుతాం. ఖచ్చితంగా అంటే ఇటువంటి సమస్య నిజంగా ఈ మానవతా దృక్పథంతో కూడా ఆలోచన చేసి పాత్రికేయ మిత్రులు కూడా ఖచ్చితంగా అంటే ఈ సమస్యని పెద్ద ఎత్తున ప్రజలకి చేరవయ్యే విధంగా మీ మాధ్యమాల ద్వారా చేయాలని చెప్పని చెప్పి నేను అభ్యర్థిస్తున్నా మా పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే మీ నుంచే ఈ విషయం అంతా వాటర్ సమస్య అంతా రాష్ట్ర వ్యాప్తంగా పోయింది. నిజంగా జిల్లా పదవు మన నియోజకవర్గ పరువు కూడా పోతుంది. నిజంగా మీరు చేసినటువంటి వల్లే అంతో ఎంతో చర్యలు స్టార్ట్ అయినాయి. మీరు ఇంకా కొద్దిగా సీరియస్ తీసుకుంటే పాత్రికేయ మిత్రులు కూడా ఖచ్చితంగా అంటే ముందుకు పోతుందని చెప్పని చెప్పి తెలుపుకుంటూ, ఏదేమైనా మా అద్భుతమైనటువంటి సహకారం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, మా గుత్తి పట్టణటువంటి మండల మరియు పట్టణ శాఖ వ్యక్తులందరికీ, మా నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, thank you.